అనకాపల్లిజిల్లా నర్సీపట్నం రోడ్లు డ్రైనేజీలకు శంకుస్థాపన చేసిన టీడీపీ మున్సిపాలిటీ పట్టణ అధ్యక్షులు, కౌన్సిలర్ చింతకాయల రాజేష్ బాబు. 25వ వార్డులో పూర్తిస్థాయి అభివృద్ధి శ్రీకారం. నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలో 25వ వార్డు కౌన్సిలర్, పట్టణ టీడీపీ పార్టీ అధ్యక్షులు చింతకాయల రాజేష్ బాబు 19 లక్షల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. రోడ్లు, డ్రైనేజీలకు వార్డులో పెద్దపీట వేశారు. గత ఎన్నో సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోని వార్డుల్లో పూర్తిస్థాయి అభివృద్ధికి శ్రీకారం చుట్టారు. వార్డు ప్రజలు రాజేష్ బాబును స్వాగత సత్కారాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రాజేష్ బాబు మాట్లాడుతూ వార్డులో ఎక్కడ సమస్య ఉన్న వెంటనే తన దృష్టికి తీసుకురావాలని వార్డు ప్రజలకు, కార్యకర్తలకు తెలిపారు. ఎల్లప్పుడూ అందరికీ అందుబాటులో ఉంటానని సమస్యలు తనకు నేరుగా తెలియజేయవచ్చని హామీ ఇచ్చారు. దివ్యాంగులు ఎదురుపడగా వారికి అండగా ఉంటానని ఏ సమస్య వచ్చినా పరిష్కరిస్తాన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ పట్టణ పార్టీ అధ్యక్షులు కుప్పిలి స్వామి, కుప్పిలి మురళి, పట్టణ టీడీపీ పార్టీ కార్యదర్శి లాలం మురళి, శాంతి సాయి ఫుడ్ బజార్ ప్రొప్రైటర్ బేరశేఖర్, నూకాంబిక దేవాలయం చైర్మన్ కొరుప్రోలు శ్రీను, పెదిరెడ్ల కిరణ్ కుమార్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో వార్డు మహిళలు, ప్రజలు పాల్గొన్నారు.
జిమ్కి ఎంత ఖర్చు చేస్తున్నావురా మంత్కి? ఇదిగోటి వీరవారాలు నగలు కావాలా? ఎంత పేపర్లో బంగారం రేట్లు తెస్తా, బంగారం రేట్లు అంటారా? అంటే మా నెలలకు ఇప్పుడు కానీ పెళ్లి.
లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తారంట. నిన్ను పుట్టించిన దేవుడు అన్నా కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని.
నిలబడ్డడురా, భయపెట్టిన చెల్ బ్రతికున్నడురా.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ఈ వీధి వడ్డీ వీధిలోని ఒక డ్రైన్ ప్రారంభించడం జరిగింది. ఇది యాక్చువల్గా డ్రైను రోడ్డు కలిపి 1995లోని వేయడం జరిగిందండి. అప్పటి నుంచి అప్పుడు జనాభా తక్కువ వల్ల చిన్న డ్రైన్ వేయడం జరిగింది. రాను రాను జనాభా పెరగడం, ఇక్కడ వ్యాపారాలు పెరగడం, వ్యాపారాలు పెరిగే నిమిత్తం వల్ల కొద్దిగా డ్రైన్ మొత్తం అంతా నిండిపోయి మొత్తం అంతా అవడం జరిగిందండి. దీనివల్ల ఫస్ట్ మనం 8,19,000 అంటే ఇక్కడి నుంచి వడ్డీ స్టార్టింగ్ దగ్గర నుంచి మాంటిసరీ స్కూల్ వరకు డ్రైన్ వేయడం, రెండు పక్కల ఇరుపక్కల కూడా డ్రైన్ వేయడం జరుగుతుందండి. డ్రైన్ వేసాక దాని తర్వాత సీసీ రోడ్ వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ అందరూ సీసీ రోడ్ వేసి డ్రైన్ మర్చిపోతారు, దానివల్ల వాటర్ ఎక్కువ బయటకు వచ్చి రోడ్డు పాడైపోవడాలు అన్నీ జరుగుతాయి. దీన్ని మనం ఏంటంటే ఖచ్చితంగా ప్రణాళిక పరంగా ఫస్ట్ డ్రైన్ వేసి దాని తర్వాత సీసీ రోడ్ వేయడం జరుగుతుంది. దాని పరంగా ఏంటంటే రోడ్డు కూడా పాడవకుండా ఉంటుందండి. దాని తర్వాత సీసీ రోడ్డు కూడా అంటే డ్రైన్కి సుమారుగా 8,19,000 ఖర్చు అవుతుందండి, శాంక్షన్ అయిందండి. సీసీ రోడ్డు కూడా 5,60,000 ఇచ్చారు. అంటే కొన్ని గుంతలు ఉన్నాయి, గుంటలు కప్పడం వరకే అనుకున్నాం, కానీ అది మరీ పాడైపోయాయన్నమాట. దానికి సుమారుగా 8 లక్షల నుంచి 10 లక్షల వరకు సుమారుగా అవుతుంది. కాబట్టి రివైజ్ చేసి ఇంకో 4,40,000 వచ్చేలాగా చూస్తామండి. ఇంకోటి నా వార్డు 25వ వార్డులోని ఇంకా మిగిలిపోయింది మన ఎక్కడ వినాయకుడి గుడి దాటాక ముత్యాలం సెంటర్కి వెళ్ళేది రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డును డ్రైన్ మిగిలిపోయిందండి, డ్రైను ఉండిపోయిందండి. ఆ రెండు కూడా కంప్లీట్ అవుతాయి. దాని తర్వాత ఇప్పుడు పెదిరెడ్ల సందులో డ్రైన్ కూడా అయిపోతుంది. దాని తర్వాత సరస్వతి ప్రెస్ డ్రైన్ కూడా, సరస్వతి ప్రెస్ రోడ్డు కూడా అయిపోయింది. దాని తర్వాత తోటవారి వీధి రోడ్డు కూడా ఆల్రెడీ టెండర్ పిలిచారు, వేయడం జరుగుతుందండి. దీంతో సుమారుగా అంటే ఆ ముత్యాలం జంక్షన్ దగ్గర రోడ్డు డ్రైన్తో సుమారుగా నేను ఇచ్చిన హామీలన్నీ తీరిపోయినట్టు జరుగుతుందండి. దానికి నేను హ్యాపీగా గర్వకారణంగా చెప్పుకుంటున్నా.
ఏ రాజేష్ బాబుకి, ఏ రాజేష్ బాబు.